అందరికీ నమస్కారం. తెలుగు కథామాలకు స్వాగతం. వారధి సీరియల్ చదువుతున్నాను. వ్రాసిన వారు Dwivedula Visalakshi గారు. చీకటి పడిపోతున్నది. ఇంకా అరగంట అంటే పందిరి పొలం దగ్గర నుంచి ఊళ్ళోకి నడిచి వెళ్ళటం అంత మంచిది కాదు. ఎవరినీ కరవకపోయినా చీకటి పడ్డాక చాలాసార్లు ఆ ప్రాంతాలలో పాములు కళ్ళబడ్డాయంటారు. రాధ తన భయాన్ని వ్యక్తం చేసింది. మరి తొందరపడితే ఎలాగమ్మా? రాజు ఆ పలంగా నడిచిపోయినా ఆ వేళకే అక్కడికి చేరుకుని ఉండేవాడు. నీకంత భయంగా ఉంటే నేను స్వయంగా వెళ్ళి రాజుని దిగబెట్టి వస్తాను అన్నాడు రాఘవయ్య. ఆ మాటకి కాదు నాన్న, ఇంకో విధమైన ఏర్పాటు చేస్తే బాగుంటుందేమో అని ఎవరినైనా అడిగితే ఆ పాటి కారు అవసరానికి ఇయ్యరా? ఎంత పని చేసావమ్మా! ఈ విషయం ముందుగా నా దృష్టికి తెస్తే ఈ పాటికి రాజు వారి అన్నగారింటి దగ్గర ఉండును కదా. పోనీలే, ఇప్పటికైనా మనసులోకి వచ్చింది. ఉండు, భానుమూర్తికో సుందరనాయర్కో ఫోన్ చేస్తాను. సాంబశివం కారు రిపేర్లో ఉంది. అయ్యంగారు ఊళ్ళో లేడు. అయినా పర్వాలేదు, వీరిద్దరిలో ఎవరో ఒకరు తప్పకుండా ఇస్తారు అన్నాడు రాఘవయ్య టెలిఫోన్ రిసీవరు అందుకుంటూ. ఈరోజు అన్నీ ఒకలాగే తయారయ్యాయి. రెండిళ్లలో మనుషులు లేరు. సాయంకాల సమయం, అందులో ఆదివారం. ఇంట్లో ఎవరు కూర్చుంటారు? మన కార్లు దగ్గర లేక కాళ్ళు విరిగినట్లు మనం కూర్చున్నాం గాని అన్నాడు రాఘవయ్య విసుగుదలతో. అరగంట గడవకముందే లాల్ అండ్ సన్స్ కంపెనీ వాళ్ళ దగ్గర నుంచి రింగు వచ్చింది. మీ కారు రెడీగా ఉంది. కానీ ఇక్కడ ప్రస్తుతం డ్రైవర్లు ఎవరూ లేరు. మీ మనిషిని పంపి తీసుకువెళ్ళవచ్చు. ఒక డ్రైవరు కారుతో పోయాడు. రెండోవాడు పెళ్ళానికి పురుడు వచ్చిందని తెలిసి నాలుగు వీధుల అవతల ఉన్న అత్తవారింటికి కొడుకుని చూడ్డానికి వెళ్ళాడు. ఇంకా ఎవరిని పంపటం? కారు ఎలా ఇంటికి వస్తుంది? ఇంటికి వచ్చినా ఈ వర్షంలో తను నడపగలడా? రాఘవయ్య అటు ఇటు పచార్లు చేయసాగాడు. వెధవ కార్లు, వెధవ నౌకర్లు, అవసరానికి ఒక్కడూ ఉండి చావడు. రాఘవయ్య చిరచిరలాడటం మొదలుపెట్టాడు. మతిపోయిన వాడిలా కూర్చున్న రాజు మెల్లిగా లేచి మామగారి ముందుకు వచ్చాడు. మామయ్య, నన్ను వెళ్ళనీయండి. ఏ బండో రిక్షాయో దొరక్కపోదు. అనురాధ కూడా వస్తానంటున్నది. కారు వచ్చాక ఆమెని పంపండి అన్నాడు నెమ్మదిగా. భార్య పరిసరాల్లో ఉందేమో అని అటు ఇటు చూసి, వెళ్ళు రాజు, ఈ పని ఎప్పుడో చేయవలసింది. ఆ పిల్ల అంటే నీకెంత అభిమానమో అనురాధ చెప్పింది. ఇక ఆలస్యం చేయకు. ఇప్పుడే ఎర్రయ్య చేత డ్రైవర్కి కబురు పంపుతాను. వాడు రాగానే కారు తిన్నగా మీ ఊరి దిక్కే తీసుకుపోమ్మంటాను. కారు వచ్చినా రాధ ఇంత చీకట్లో అంత దూరం నడవటం మంచిది కాదు. తెల్లవారాక వస్తుంది. మామగారికి నమస్కరించి అనురాధతో చెప్పి బయలుదేరాడు రాజు. అప్పన్నగారి బండి వంతెన మీద నుంచి పోతున్నది. రాములు పాడుతున్న హరిహరి నారాయణ పదం అల్లంత దూరం నుంచే విన్నాడు రాజు. రాములు, రాములు అంటూ కేకపెట్టాడు. బండి ఆపి పరుగుతో వస్తున్న మనిషిని వింతగా చూశాడు రాములు. ఏటి రాజుబాబు, ఈ వర్షంలో ఇలా ఎక్కడికి పోతున్నావు అన్నాడు.
రాజు రాములు ప్రశ్నకి జవాబు చెప్పకుండా పూర్ణకెలా ఉంది రాములూ? అన్నాడు. ఎవరికి? పూర్ణమ్మకా? ఏటి? ఏటయింది? అంటూ ఎదురు ప్రశ్న వేశాడు రాములు. బుజ్జిగాడు తెచ్చిన వర్తమానం చెప్పాడు రాజు. నాకేమీ తెలవదు. సీకటినే సిత్తపండు కోమటింటికి తోలుకుపోయినాను. ఇప్పుడే తిరిగి రావటం అన్నాడు రాములు. రాజు బండిలో ఎక్కి కూర్చుని త్వరగా పోనీ రాములూ అన్నాడు. మీ రంగురంగుల కార్లన్నీ ఏటయినాయి రాజుబాబూ? అన్నాడు రాములు ఎద్దులను అదిలిస్తూ. వాటి మూలంగానే ఇంత ఆలస్యం అయిందన్న చీకాకుతో అవన్నీ నావి కావు, మా మామగారివి అన్నాడు రాజు. ఒక గంట కిందటే ఆ గ్రామంలో కొత్తగా ప్రాక్టీసు పెట్టిన డాక్టర్ చలపతిరావు పూర్ణను చూసి వెళ్ళాడు. ఆ రోజు ఉదయం నుంచి గంటగంటకీ వచ్చి పరిస్థితి గమనిస్తూ మందు మాకులు మార్చి మార్చి ఇస్తున్నాడు. ఒక గంటలో తెలివి వస్తుంది. రాకపోతే తెలివి రాగానే కాస్త గోరువెచ్చని పాలు ఇయ్యండి. నాకు వెంటనే కబురు చేయండి అన్నాడు డాక్టరు. ఉదయం నుంచి డాక్టరుని చూడగానే మీనాక్షి గోలగోలగా ఏడుస్తూ డాక్టరుగారూ! నా పిల్ల ప్రాణం రక్షించండి. మీకెంత సొమ్మయినా ఇచ్చుకుంటాను. సొమ్ము కోసం చూడకండి. నా తల్లి తిరిగి కన్ను విప్పేలా మంచి మందులు పోయండి అంటూ బతిమాలుకోసాగింది. మీరింతగా చెప్పాలా అమ్మా! మీ బిడ్డని రక్షించేందుకు నాకు శక్తి వంచన లేకుండా చేస్తున్నాను. ఇంకా సరిగా చూడవలసినవాడు ఆ భగవంతుడే అన్నాడు. మీరు పూర్ణ దగ్గర ఉండండి అంటూ భర్తతో చెప్పి తన పూజ గదిలోకి పరుగుపెట్టింది మీనాక్షి. దేవుడి ముందు దీపం పెట్టి సాగిలబడింది. తండ్రీ! నా పూర్ణని కాపాడు. కావాలంటే నా ప్రాణం తీసుకో. పూర్ణ నా అర్ధం, నా ప్రాణం, నా జీవితం. అది లేందే నేను బ్రతకలేను. ముక్కుపచ్చలారని నా కూతురు నీకేం అపకారం చేసింది? దాని తల్లిగా నేనేం అపరాధం చేశాను? తెలియక ఏదైనా చేస్తే మన్నించు తండ్రీ! నాకింత శిక్ష వెయ్యకు. నాకింత ద్రోహం చేయకు అంటూ మొరపెట్టుకుంది. దీపశిఖలో నుంచి పూర్ణముఖం నవ్వుతూ కనిపించింది. నేను పట్నం వెళ్ళిపోతానమ్మా! పిన్నిలా చదువుకుంటాను. చిన్నాన్న దగ్గరే ఉండిపోతాను. నాకు పట్నం ఎంతో బాగుంటుంది. నేను వెళ్ళిపోతున్నాను. నన్ను పట్టుకోకు. నేను వెళ్ళిపోతున్నాను. రాత్రి నుంచి పూర్ణ నోట వింటున్న కలవరింతలే మీనాక్షి చెవుల్లో ప్రతిధ్వనించాయి. నా చిట్టితల్లీ! నీకు అడ్డు చెప్పనమ్మా. ఈసారి పిన్నితో నిన్ను తప్పక పంపుతానమ్మా. నా మీద అలిగి పారిపోకు కన్నతల్లీ అంటూ కళ్ళనీళ్ళు పెట్టుకుంది మీనాక్షి. పూర్ణముఖం క్రమంగా మారిపోయి అన్నపూర్ణ ముఖంలా కనిపించింది. అన్నపూర్ణా! అన్నపూర్ణా! ఈ సమయంలో నువ్వెందుకు వచ్చావు? నా పిల్లని, నా ఒక్కగానొక్క కూతుర్ని ఏం చేయాలని వచ్చావు? మేము నీకేం అపకారం చేశాము? నా పిల్లాణ్ణి నీ పిల్లాణ్ణి కన్న కొడుకు కన్నా మిన్నగా పెంచి పెద్ద చేశాము. నా పిల్లని నువ్వు తాకకు. నేను ఊరివాళ్ళ మాటలు నమ్మలేదు. నువ్వు నా శుభాకాంక్షినివి అనుకున్నాను. అన్నపూర్ణా! వెళ్ళిపో! వెళ్ళిపో! దగ్గరికి వచ్చావో చంపేస్తాను. నా పిల్ల జోలికి రాకు! రాకు! గట్టిగా అరుస్తూ తెలివి తప్పి పడిపోయింది మీనాక్షి.
ఆమెకి తెలివి వచ్చేసరికి వరదరాజు తల దగ్గర కూర్చుని ఉన్నాడు. వరదం, నువ్వెప్పుడు వచ్చేవు నాయనా? అంతలా ఏడుస్తున్నావు? నాకోసమే? నాకేం కాలేదు బాబూ. ఎందువల్లనో కాస్త ముఖం తిరిగింది. మీ అన్నయ్యేరి? పూర్ణ గదిలో ఉన్నారా? పిచ్చిపిల్ల, నిన్నటి నుంచి నీకోసం ఒక్కలా కలవరిస్తున్నది. పద పద చూద్దువుగాని. నీ పిలుపుతోనైనా కన్ను విప్పి చూస్తుందేమో అంటూ లేచి కూర్చుంది మీనాక్షి. వదినా! పూర్ణా! అంటూ ఆమెను పట్టుకుని చిన్నపిల్లాడిలా ఏడ్చాడు రాజు. ఏమైంది వరదం? పూర్ణకేమైంది? ఎందుకు అంతలా ఏడుస్తున్నావు? ముందుగదిలోకి పరుగు తీస్తూనే అరిచింది మీనాక్షి. తలనిండుగా దుప్పటి కప్పి ఉన్న పూర్ణ మంచం కోడికి బుర్ర ఆన్చుకుని కూర్చున్నాడు శివయ్య. పూర్ణా! నా పూర్ణా! నా తల్లీ! నా కన్ను కప్పి ఎక్కడికి వెళ్ళిపోయావమ్మా? కూతురి కట్టెమీద పడి రోదించింది మీనాక్షి. అక్కడ చేరిన ఇరుగు పొరుగుల వారికి ఆమెను ఓదార్చేందుకు మాటలే కరువయ్యాయి. ఒకరిద్దరు మగాళ్ళు శివయ్యకి ధైర్యం చెప్పబోయారు. అతడు వారిని చూస్తూ నాకెవరి ఓదార్పూ అవసరం లేదు. నన్నిలా వదిలిపెట్టండి అన్నాడు. అతని కళ్ళు అగ్నిగోళాల్లా ఉన్నాయి. మంచం కోడికి కొట్టుకున్న నుదురుపై తగిలిన దెబ్బ రక్తం చిమ్మి మూడో కన్నులా ఉంది. తిరిగి ఎవరూ అతని దగ్గరికి వెళ్ళి ఊరడించే ప్రయత్నం చేయలేదు. రాజు వెనకనే వచ్చిన కారు డ్రైవరు పరిస్థితి తెలుసుకుని తిరిగి వెళ్ళి ఆ వార్త రాఘవయ్య గారికి అందించాడు. మరునాటి ఉదయం రాఘవయ్య, రాజమ్మ, అనూరాధ వచ్చారు. పూర్ణకి చేయవలసిన పనులన్నీ రాజు స్వయంగా చేశాడు. చిన్నపిల్లడు అతడు ఇవన్నీ చేయటమేమిటి? ఇంకెవరినైనా పంపితే పోదూ? పక్కకి పిలిచి చెప్పండి అంది రాజమ్మ భర్తతో. నీకేం తెలీదు నువ్వూరుకో అన్నాడు విసుగుదలతో రాఘవయ్య. సాయంకాలం వరకు ఉండి రాఘవయ్య, రాజమ్మ తిరిగి వెళ్ళిపోయారు. తను పది రోజులపాటు ఉండి వస్తానంది అనూరాధ. రాజమ్మకి అది ఇష్టంగా లేకపోయినా ఆ సమయంలో ఏమన్నా బాగుండదని ఊరుకుంది. రాత్రి పగలు నీడలా ఉండి మీనాక్షికి ఓదార్పు కలిగే మాటలు చెబుతూ ఎంతో పెద్దదానిలా అనునయిస్తూ ఆమె దుఃఖాన్ని, కడుపుమంటని తగ్గించ ప్రయత్నించేది రాధ. ఇంటిలో రాజు, శివయ్య ఉన్నదీ లేనిదీ తెలియనంత నిశ్శబ్దంగా ఉండిపోయారు. ఉండి ఉండి మీనాక్షి రోదనలు ఇంటిని గిలగిలలాడించేవి. ఆ తల్లి ఏడుపు చుట్టుపక్కల వారికి కంటనీరు తెప్పించేది. ఇంట్లో ఎవరికీ తిండి, నిద్ర అన్న దృష్టి లేకుండా పోయింది. పొరుగింటి అన్నమయ్య భార్య ఆ నాలుగు రోజులు వచ్చి ఇంత వండి పెట్టింది. అనూరాధ అందర్నీ బతిమాలి బామాలి ఇంతో అంతో గొంతులో పోసుకునేలా చూసేది. అలవాటు లేని పనుల మూలంగా వారం రోజుల నాటికే అనూరాధకి రొంపచేసి కొంచెం జ్వరం వచ్చింది. ఇంటిలో అందరి మగత దానితో సడలిపోయింది. నువ్వు ఇక్కడ ఉండకు తల్లీ! ఇది పాపిష్టి ఇల్లు. పండులా తిరుగుతున్న పిల్లని పొట్టన పెట్టుకుంది. మీ ఇంటికి వెళ్ళిపో. నిన్ను కంటికి రెప్పలా కాచుకుంటున్న నీ తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళిపోమ్మా అంది మీనాక్షి. రాజు మామగారికి అనూరాధ అనారోగ్యం గురించి కబురు పెట్టాడు. కారు పంపిస్తే అక్కడికి వెంటనే తీసుకువస్తానని తెలియజేశాడు. కారు ఒక్కటే రాలేదు. అందులో రాజమ్మ, రాఘవయ్య కూడా వచ్చారు.
అయ్యో నా తల్లీ! నీకీ జ్వరమేమిటమ్మా? ఈ పాడుముండా ఇంట్లో ఉండవద్దంటే విన్నావు కావు. ఇప్పుడు నేనేం చేసేది? నాకేది దారి అంటూ రాగాలు మొదలుపెట్టింది రాజమ్మ. ఈ రాద్ధాంతమంతా ఏమిటమ్మా? ఇప్పుడు నాకు వచ్చిన ఆపద ఏమీ లేదు. నీటి మార్పు వల్ల కొంచెం రొంపజేసి జ్వరం వస్తే ఏదో మూలిగిపోయినట్లు ఏడుస్తావేమిటి? ఎవరైనా వింటే నవ్వగలరు అంటూ తల్లిని మందలించింది రాధ. అత్తగారు మామగారు వచ్చి కూతుర్ని తీసుకువెళ్ళటం చేత రాజుకి పట్నం పోయే అవసరమూ పడలేదు. రోజులు గడుస్తున్నా వెళ్ళాలనే ధ్యాస కలగలేదు. మరునాటికే అనురాధ జ్వరం తగ్గిపోయింది. ఆ మాట ఉత్తరం రాస్తూ ఇంకా దగ్గు, రొంప మాత్రం మిగిలి ఉన్నాయి అంది. చచ్చిపోయిన వాళ్ళతో చచ్చిపోలేరు మనుషులు. బ్రతికి ఉన్నవారికి తిండి తిప్పలు ఉండాలి. వేరు దిక్కు లేక తప్పనిసరిగా ఇంట్లో లేచి తిరగటం మొదలుపెట్టింది మీనాక్షి. జీవంలేని కట్టె ఏదో మంత్రప్రభావం వల్ల లేచి తిరుగుతున్నట్లు ఇంట్లో నడయాడుతున్న వదినని చూస్తుంటే వరదరాజు మనసు వికలమైపోయేది. భగవంతుడా! ఏమిటి నీకీ సరదా? మేము ఎవరికేం అపకారం చేశాము? ఎందుకు ఇటువంటి శిక్ష విధించావు? మాతృ మమత తప్ప అన్యమెరుగని ఆ తల్లి కడుపులో ఇంత అగ్నిని ఎందుకు రగులబెట్టావు? నీకు జాలి దయ లేవుటయ్యా? మంచివారికి ఇవి రోజులు కావుటయ్యా? ఊపిరి పీల్చుకున్నంత సులువుగా అన్యాయాలు అక్రమాలు చేస్తున్న వారికి, చేయిస్తున్న వాళ్ళకి సిరి సంపదలిచ్చి పోషిస్తావు. వదిన వంటి ప్రేమ దయామూర్తికి ఇచ్చిన ఒక్క బిడ్డని తీసుకుపోయి గర్భశోకాన్ని ప్రసాదించావు. ఇదే నీ అభిమతమైతే పూర్ణని కూడా మిగిలిన పిల్లల వలెనే పుట్టగానే ఎందుకు తీసుకుని పోయావు కాదు? ఆటపాటలు చూపించి ఆ తల్లిని మరింత దుఃఖపెట్టాలనా? ఇంటిలో ఉన్న ముగ్గురు పూర్ణ చావుకి ఒకలాగానే విలపించారు. దైవదూషణ ఎందుకు రాజూ? ఏ జన్మలో చేసుకున్న పాపమో ఇప్పుడు అనుభవిస్తున్నాము. ఏమనుకుని ఏం లాభం? మనకి పూర్ణ ముద్దుముచ్చట్లు చూసుకుని ఆనందించే యోగం లేదు అన్నాడు శివయ్య. అమ్మా! చిన్నాన్నతో పట్నం పోతానమ్మా, పిన్నిలా చదువుకుంటానమ్మా అనేది. మీతో పంపివేసినా బతికి ఉండేదేమో. నా పాపిష్టి మమతతో దాని ప్రాణం తీశాను. అది పువ్వులా ఎగిరిపోయింది. ఇలా ఏడుస్తూ ఉండిపోయాను నేను. అన్నపూర్ణ పూర్ణని తన ఒడిలోకి తీసుకుంది. పిల్ల ముద్దు చెల్లించలేని తల్లివి నీకు కూతురెందుకు అని లాక్కుపోయింది. ఆ రోజు అత్తయ్య కనిపిస్తే దెయ్యమనుకుని తిట్టాను. ఆమె దెయ్యం కాదు, దేవత. నా మీద మమతతో నన్ను విడిచి ఉండలేక తిరిగి జన్మ ఎత్తింది. అందుకే పూర్ణకి చిన్నాన్నంటే అంత అభిమానం. కొడుకు పెళ్లి చూసుకుంది. కొడుకు అభివృద్ధి చూసుకుంది. వచ్చిన పని ముగిసింది అన్నట్లు వెళ్ళిపోయింది. పూర్ణ వేరు, అన్నపూర్ణ వేరు అని పొరపడ్డాను. ఆ రోజు దీపశిఖలో అన్నపూర్ణను చూసి నా పిల్లని ఎత్తుకుపోయేందుకే వచ్చిందని భయపడ్డాను. వెర్రిగా కేకపెట్టి పడిపోయాను. తెలివి వచ్చి చూసేసరికి అన్నపూర్ణ లేదు. పూర్ణ మాత్రం ఉందా?
పిచ్చి పిచ్చిగా మీనాక్షి ఏదో అంటూనే ఉండేది. ఆ నెల రోజులు వరదరాజు మళ్ళీ చిన్నతనంలో వలె వదినని క్షణం వదలక తిరిగేవాడు. ఆమె మనసు పూర్ణ నుండి మళ్లించేందుకు చేతనైనంతగా ప్రయత్నం చేసేవాడు. కానీ ఆ అగ్ని అంత సులువుగా ఆరిపోయేదా? ఆరినట్లే ఆరి ఏపాటి గాలి రివటకైనా తిరిగి రాజుకునేది. ప్రయాణపు రోజు దగ్గర పడుతున్నా వరదరాజు తిరిగి వచ్చే సూచన కనిపించలేదు. కబురు పెట్టాలనుకుంటే అనూరాధ అడ్డుకుంటున్నది. ఆయన మనసుకి అక్కడే ఊరట కలిగే అవకాశం ఉంది నాన్నా! ఇక్కడికి పిలిపించి మనం చేయగలిగేదేమీ లేదు అంది. పోయిన పిల్ల కోసం ఆడదానిలా ఏడుస్తూ కూర్చుంటే తిరిగి వస్తుందా? అయిపోయిన దానిని మరిచిపోయి మిగిలినవి చూసుకోవాలి కాని ముందు ఇంత పెద్ద ప్రయాణం పెట్టుకుని ఆ పల్లెలో కూర్చుంటే ఎలా అంది రాజమ్మ. అసలు అల్లుడికి ఈ ప్రయాణం విషయం గుర్తుందంటావా? రాఘవయ్య కూతుర్ని ప్రశ్నించాడు. ఒకటి రెండు రోజులుగా అనూరాధని అదే ఆలోచన వేధిస్తున్నది. కానీ తన అనుమానాన్ని బయటికి చెప్పలేదు. ఎందుకు గుర్తుండదు నాన్నా అంది. ఏమో ఆ సూచనలేం నాకు కనిపించలేదు. గుర్తుంటే ఒకసారి ఇంటికి వచ్చి మంచి చెడ్డా మాట్లాడిపోడు అంది రాజమ్మ. తండ్రి సలహా మీద ఆ రోజున రాజుకి ఉత్తరం రాసింది రాధ. ఒకసారి వచ్చి వెళ్తే నాలుగు సంగతులు మాట్లాడుకోవచ్చు అంటూ. మూడోనాటికి రాజు దగ్గర నుంచి జవాబు వచ్చింది. ఆత్రంగా విప్పి చదివింది అనూరాధ. నా ప్రియమైన రాధ! నీ ఉత్తరం అందినది. ఈ స్థితిలో అన్నని వదిన్ని వదిలి నేను దేశాంతరం పోదలుచుకోలేదు. రాధా! నా తల్లి ఇంత కష్టంలో ఉంటే నేను కాలు కదపగలనా? వదిన నాకు కన్నతల్లి కన్నా మిన్న. కాలం కలిసి వస్తే ఇంకోనాడు పోదాం. మీ నాన్నగారితో ఈ సంగతి చెప్పు. ఆయన కల్పించిన ఈ అవకాశాన్ని ఉపయోగించుకోలేకపోతున్నందుకు నన్ను మన్నించమని కోరుతున్నానని నా మాటగా చెప్పు. ప్రేమతో నీ ప్రియమైన రాజు. విదేశీ ప్రయాణం ఆగిపోయింది కాబట్టి ఇంక ఏదైనా ఉద్యోగ ప్రయత్నం చేయటం అవసరం. ఈ మారుమూల పల్లెలో ఉన్న నా దృష్టికి అందని అవకాశాలు ఏమైనా ఉంటే మీ నాన్నగారిని ప్రయత్నించమను. వారి సహాయానికి నేనెన్నటికీ కృతజ్ఞుణ్ణే. రాజు. తాను ఏమీ చెప్పకుండా ఆ ఉత్తరాన్ని తండ్రి చేతిలో పెట్టింది అనూరాధ. ఉత్తరం చదువుతూ నొసలు చిట్లిస్తున్న భర్తను చూసి అల్లుడు ఏమి రాశాడేమిటి? అని ప్రశ్నించింది రాజమ్మ. తను ప్రయాణం మానుకొన్నాడట. ఏదైనా ఉద్యోగం చేసుకోబోతున్నాడట. అందుకు నా సహాయం కోరుతున్నాడు అన్నాడు రాఘవయ్య ఉత్తరం మడిచి కూతురు చేతిలో పెడుతూ. వెర్రి కుదిరింది తలకి రోకలి చుట్టు అన్నట్లు ఉంది అల్లుడి వ్యవహారం. విదేశాలకి పోవటమంటే వాళ్ళ ఊరికి కాలినడకన పోయి రావటం అనుకున్నాడా? ఎంత బాదరబందీ పడాలి? ఎన్ని ప్రయత్నాలు చేయాలి? మళ్ళీ అవన్నీ ఎప్పటికి సానుకూల పడతాయి అంది రాజమ్మ. నేనూ అదే అనుకుంటున్నాను. ఈ ప్రయాణానికే కొండ తవ్వి ఎలుకని పట్టినంత పనయింది. అంతా సిద్ధమయ్యాక ఇప్పుడు కాదంటే ఇంకొకసారి ఈ చిట్కాలు పనిచేయకపోవచ్చు. ఇప్పుడు ఉన్న అధికారులు మారిపోవచ్చు. రాజు ఈ అవకాశాన్ని జారవిడుచుకుంటే అంతకు మించిన తెలివి తక్కువ పని ఉండదు. నాలుగు దేశాలు తిరిగి వస్తే ఎంతో మందితో ఎన్నో రకాల పరిచయాలు ఏర్పడతాయి. ముందు జీవితంలో అవి ఎంతో ఉపకరిస్తాయి అన్నాడు రాఘవయ్య.
ఇంటికి పిలిచి ఈ మాటల్లే చెప్పి ఒప్పించండి అంది రాజమ్మ. రమ్మని వ్రాసినా వస్తాడనే నమ్మకం ఏముంది? అయినా ఏదో విధంగా వచ్చేటట్లు చేయాలి అన్నాడు రాఘవయ్య. రాఘవయ్య అన్నట్లే మూడోనాటికి వరదరాజు వచ్చాడు. ఆ నెల రోజుల్లో భర్త రూపురేఖలే మారిపోయాయనిపించింది అనూరాధకి. మీది మరీ ఇంత బేల మనసు అనుకోలేదు. ఈ పాటి కష్టాలు రాకుండా ఎవరికి బ్రతుకులు పూర్తి అవుతాయి? మీరు ధైర్యంగా ఉండి మీ వదినగారిని ఊరడిస్తారని నేను భావిస్తుంటే మిమ్మల్నే ఇంకొకరు ఊరడించవలసినట్లున్నారు. ఆ రోజు నేను చెప్పిన మాటలు గుర్తుకు తెచ్చుకోండి. కష్ట సమయంలో కాళ్ళు తేలవేస్తే బ్రతుకులో ఎటు కొట్టుకుపోతామో తెలీదు. నేలకి కాలానించి నడక ప్రారంభిస్తే గమ్యాన్ని నిర్ణయించుకునే శక్తి మనలో ఉంటుంది అంది అనూరాధ ఓదార్పుగా. కథ కొనసాగుతుంది, మళ్ళీ కలుద్దాము. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.